హాయ్ అండి. మేము ఒక రెస్టారెంట్కి పోయినాము. మా అమ్మాయి ఇంటికి పోయినాము, అక్క కూతురి ఇంటికి.
ఉంటారు కదా వాళ్ళు.
అక్కడ మంచి రెస్టారెంటు, పిల్లలు ఆడుకునేకంత బాగున్నది.
ఆ! ఆ! తినటానికి.
ఫుడ్డు బాగా నీట్గా చాలా బాగున్నది.
ఇప్పుడు మనము మాట్లాడేమన్నా చేసుకోవచ్చు.
నీట్గా చేసిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మేము ఇక్కడ
అదే.
మా అమ్మాయిలు ఇద్దరు, అక్క కూతురు, నా కూతురు. ఇదంతా పిల్లలు. ఎప్పుడు పిల్లలకి ఆడుకునేకంతా ఉండదు కదా ఈ కాలంలో.
ఏందో దుండు పిల్ల అలిగింది.
ఎత్తితే మొబైళ్ళు, ఇంట్లోనే ఉండేది, ఇలాగే ఉంటుంటారు పిల్లలు. అందుకని ఇక్కడ ఈ రెస్టారెంట్లో కొంచెం రెడీ చేశారు. పిల్లలందరూ కలిసి ఆడుకునేటట్టు ఒక గేమ్స్ అంతా పెట్టి చాలా బాగున్నది. అలానే ఎక్కువ రేట్లు లేదు, నార్మల్ రేట్లే. నీట్గా ఫుడ్ అయితే నీట్గా చేసి ఇచ్చారు. అంతా బాగుందండి ఇక్కడ.
ఆ!
తర్వాత అయినాక ఇంటికి వచ్చాము.
కోతే ఎట్టొచ్చింది? ఎట్టొచ్చింది?
ఇంట్లో ఇలా పిల్లలతో సంతోషంగా ఉన్నది. ఆ పాపలతో ఆడుకునేకి మేము వెళ్తూ ఉంటాము.
అవునా?
బాగుంటుంది.
నాకు అర్థం కాలేదని.
మనవరాలు అంటే అక్క కూతురు పాప, నా మనవరాలు.
కాయి ఆ!
చాలా జాలీగా ఉంటుంది పిల్లలతో.
ఆమెను ఏం తీసుకొని పోయిందే?
అప్పుడప్పుడు మనము ఇంట్లో ఒంటరిగా ఉంటుంటాము.
ఏం తీసుకున్నది? ఏం తీసుకున్నది నీకాడ నుంచి?
ఏ సరదాలు ఏ జాలీలు ఉండవు. అందుకని చిన్నపిల్లలు ఉండే కాడైతే మంచి టైంపాస్ బాగుంటుంది, ముచ్చటగా ఉంటారు.
ఆ! జాంకు? జాంకు తీసుకున్నదా?
వాళ్ళ మాటలు, వాళ్ళు చేష్టలు అంతా చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది.
నీకు ధైర్యం ఉంటే జామకాయ అని మా చూద్దామా?
<laughs> చూడండి మా మనవరాలు
తీసుకొని వెళ్ళిపోయిందా? కొరవలా నిన్ను?
చాలా ఘాటి పాప, గయ్యాలి పాప కూడా
అయ్యయ్యో! భయపడిందా నాన్న?
పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంది. మాకందరికి చాలా ఇష్టం మా పాప అంటే.
రక్కుంటే ఇటు నవ్వుంది మమ్మీ. అవునా?
చిన్న చిన్న మాటలు ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ఉంటుంది.
ఆ!
అక్కడికి పోతే
అవునా?
చాలా బాగా అనిపిస్తుంది, బోర్ కొట్టదు.
మళ్ళొచ్చిందా? మళ్ళీ వచ్చిందా కాయకి?
మా అమ్మాయి ఇల్లు ఇది.
ఒక్కసారే వచ్చిందా? కార్ డోర్ తీసి పెట్టుండ్రా నాన్న. యాడా ఊర్లోనా?
పిల్లలు వాళ్ళ మనసులో ఏముండదు, ఎంతో బాగా స్వేచ్ఛగా స్వచ్ఛంగా ఉంటారు.
నీకు భయపడలా నువ్వా?
అలానే ఉండాలని అందరూ ట్రై చేయాలి.
I don't I.
స్వచ్ఛంగా ప్రేమగా అలా ఉండేకి ట్రై చేయాలి చిన్న పిల్లలలాగా. అది నాకు చాలా ఇష్టం.
ఏడ ఏడ దిక్కు తెలియలే ఈమెకి.
అలాగా
ఏడా అమ్మమ్మ?
మనకంతా ఆలోచనలు, కష్టాలు, సుఖాలు ఇవన్నీ అనుకుంటుంటాము. అవన్నీ పక్కన పెట్టేసి అప్పుడప్పుడు ఇలా మన అయినోళ్ళ ఇళ్ళకి పోయి ఒక్కరోజైనా గడిపొస్తే మన మైండ్ చాలా అంటే చాలా ఫ్రీగా ఉంటుంది.
దగ్గరికి పోయింది చెప్పే. ఎంత పెద్ద కాయ!
ఎప్పుడు ఇంట్లో ఉండి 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 మైండ్ బాగుండదు. మన వాళ్ళు ఎవరైనా ఉంటే అప్పుడప్పుడు వెళ్ళి వస్తుండండి.
నాకు చెప్తూ రామా. ఏం చెప్పింది?
అప్పుడు రిలాక్స్గా ఉంటుంది. మీరే ట్రై చేయండి. ఒక్క 2 గంటల సేపు అయినా మనకి బయటికి పోయి మార్పు ఉంటే ఎవరిళ్ళైనా
కోతి ఎట్ట పెరుక్కొని పోయిందమ్మా కాయ నీ చేతిలో?
కొంచెం కాసేపు కూర్చొని మాట్లాడి వస్తే ఎంతో రిలీఫ్గా అనిపిస్తుంది.
చెప్పు మా అమ్మ విద్య.
అలానే నెగిటివ్ మాటలు అంతా వద్దు, మంచి మాటలు మన మాటలే మాట్లాడుకోవాలి, ఎవరి మాటలు మాట్లాడుకోకూడదు.
చెప్పు, చేయి తీసి చెప్పు అంటుంది. అవును, ఏయో ఏ చెప్పాలంటే విద్య చెప్పు.
మనం ఫ్యామిలీ మాటలు మన మాటలు మాత్రమే, ఎవరెవరియో మనకి అనవసరము, మూడో మనిషి మాట.